ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. ఒక ఊరిలో రంగయ్య అనే జాలరి ఉండేవాడు. అతడు రోజూ చేపలు పట్టి వాటిని విక్రయించి ఆ వచ్చే ధనంతోనే జీవితం గడుపుతూ ఉండేవాడు. ఇలా రోజూ చేయడం వల్ల అతనికి ఒక రోజున విసుగొచ్చింది. నేను ఎంతకాలమని ఇలా చేపలు పడుతూ నా జీవితాన్ని కొనసాగిస్తాను? చక్కగా ధనవంతుల ఇళ్లల్లో చొరబడి ఆ ధనాన్ని దొబ్బేస్తే నేను ఏ పని చేయక్కర్లేకుండా సుఖపడతాను అనుకుని తన వృత్తిని వదిలేశాడు. రాత్రి సమయాల్లో పొరుగువారి ఇండ్లలో చొరబడి దొంగతనం చేసుకుంటూ ఒక రాత్రి పెద్ద జమీందారుకు చెందిన తోటలోకి ప్రవేశించాడు. ఆ తోటలోని కొలనులో బాగా బలిసిన చేపలు పుష్కలంగా ఉండడం చూసిన వెంటనే అతనికి దురాశ చెలరేగింది. వెంటనే వల విసిరి చేపలు పట్టడం ప్రారంభించాడు. కానీ నడిరాత్రిలో ఇలా చేయడం వల్ల తోటలో అలజడి రేగింది. జమీందారు దగ్గర ఉండే పనివాళ్లు చాలా బలిష్టంగా ఉన్నారు. ఈ అలజడి విన్న వెంటనే వాళ్ళు దివిటీలు పట్టుకుని చుట్టూ గాలించడం మొదలుపెట్టారు. దివిటీల వెలుగులో పనివాళ్లను చూసిన రంగయ్య, వీళ్ళు చూస్తే ఇంత బలిష్టంగా ఉన్నారు, నేను గాని వాళ్ళ చేతికి చిక్కానో నన్ను చంపి అవతల పడేస్తారు అనుకున్నాడు రంగయ్య. ఏమి చెయ్యాలో అర్థం కాలేదు. ఓ దేవుడా, ఈసారికి మాత్రం నన్ను రక్షించు, ఇక ఈ జన్మలో దొంగతనం చేయను అని ప్రార్థించాడు. ఎలాగో రంగయ్యకి ఒక ఉపాయం తోచింది. మరుక్షణం తన వలను దూరంగా విసిరేశాడు. తన ఒంటికున్న దుస్తులనన్నీ విప్పి పారేశాడు. కౌపీనం మాత్రమే ఉంచుకున్నాడు. అదృష్టవశాత్తు అతనికి పక్కనే చెత్తా చెదారములు కాల్చిన బూడిద కనిపించింది. ఒళ్ళంతా ఆ బూడిద పులుముకుని పద్మాసనం వేసుకుని ఒక ఋషిలాగా చెట్టు కింద కళ్ళు మూసుకుని కూర్చున్నాడు. ఇంతలో అక్కడికి చేరిన పనివాళ్లు ఈ రంగయ్యను చూసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. అమ్మ బాబోయ్, ఎవరో సాధువు మన తోటలో చెట్టు కింద కూర్చుని ధ్యానం చేసుకుంటున్నారా అనుకున్నారు. వెంటనే ఈ విషయాన్ని మన జమీందారు గారికి చెప్పాలి అని పరుగు తీశారు. అయ్యా, మన అదృష్టాన్ని ఏమని చెప్పాలి? మన తోటలో ఒక సాధువు తపస్సు చేస్తున్నాడయ్యా అన్నారు. వెంటనే జమీందారు వారితో వెళ్ళి రంగయ్యకి సాష్టాంగ నమస్కారం చేశాడు. మహాత్మా, తమ రాకతో మా తోట పవిత్రమైంది. మీరు కావలసినన్ని రోజులు ఇక్కడే ఉండి తపస్సు చేసుకోవచ్చు. మీకు కావలసిన వసతులన్నీ నేను ఏర్పాటు చేస్తాను అన్నాడు జమీందారు. ఇంతవరకు భయంతో వణికిపోతున్న రంగయ్యకి ధైర్యం వచ్చింది. దొంగనైన నన్ను పట్టుకుని బాగా తన్నాల్సింది పోయి జమీందారే నన్ను ఈ తోటలో ఉండమని ఆహ్వానిస్తున్నాడు. ఆహా, ఇంతకన్నా నాకు ఇంకేం కావాలి అనుకున్నాడు రంగయ్య. కొద్ది క్షణాలు భగవంతుని నామాన్ని స్మరించిన ఫలితంగానే ఇలా మార్పు జరిగింది అనుకున్నాడు. భగవంతుడా, ధన్యుడిని. ఈసారి ఇక్కడ నుంచి బ్రతికి బయటపడ్డానంటే ఇక జన్మలో దొంగతనం తలపెట్టను అనుకున్నాడు. మరుసటి రోజు జమీందారు తోటలో ఒక సాధువు తపస్సు చేస్తున్నాడన్న విషయం ఊరంతా తెలిసిపోయింది. ఊరి జనమంతా ఆ సాధువును దర్శించడానికి బయలుదేరారు. చూస్తూ ఉండగానే ఆ తోట తీర్థస్థలంగా మారిపోయింది. భక్తులందరూ రంగయ్యకి ఫలాలు పుష్పాలు సమర్పించారు, హారతులిచ్చారు.
మన రంగయ్య మూసిన కళ్ళు తెరవకుండా పూర్తిగా ధ్యానంలో మునిగిన వాడిలాగా చలించకుండా కూర్చున్నాడు. రాత్రి చాలాసేపైన తర్వాత ఊరి జనమంతా తిరిగి వాళ్ళిళ్లకు వెళ్లారు. వాళ్ళంతా వెళ్ళిన తరువాత ఊపిరి పీల్చుకున్నాడు రంగయ్య. నేను కేవలం ఒక యోగిలాగా నటించాను. అంతమాత్రం చేతే నాకింత మర్యాద గౌరవం దక్కాయి. నేను అసలైన యోగినైతే ఎంత గౌరవ మర్యాదలు లభిస్తాయో కదా. కానీ ఈనాటి అనుభవం నాకు మంచి గుణపాఠాన్ని నేర్పిందిలే. కేవలం క్షణికాలైన ఈ విషయసుఖాలతోనూ పేరు ప్రతిష్టలతోనూ నాకేం పని? భగవంతుడిని సాక్షాత్కరించుకున్నప్పుడే ఈ జన్మ సార్థకమవుతుంది. జీవితంలో మానవుడు సాధించవలసిన పరమార్థం ఇదే. భగవంతుని మీద అచంచల భక్తి విశ్వాసాలు పెంపొందించుకోవాలి. మరుసటి రోజు ఆ ఊరి ప్రజలంతా ఆ యోగిని దర్శించుకోవడానికి జమీందారు తోటకు వెళ్లారు. కానీ అతడు అక్కడ కనిపించలేదు. రంగయ్యకు నిజమైన వైరాగ్యం కలిగింది. పవిత్రమైన యోగిని అవ్వాలంటే మనుష్య సంచారమే లేని ఏ కొండ గుహలలోనో తపస్సు చేసుకుంటే మంచిది అనుకుని అతడు వెళ్ళిపోయాడు. మందు తెలిసి తిన్నా తెలియక తిన్నా అది తన ప్రభావాన్ని చూపి తీరుతుంది. చూడండి, మన రంగయ్య దెబ్బలు తినకుండా తప్పించుకోవడానికి కేవలం యోగిగా నటించాడు. కానీ ఆ భగవంతుడు తన మనసునే మార్చేశాడు. శ్రీమాత్రే నమః.